ఫ్రెండ్స్, తిరుమలలో ఘోర ప్రమాదం, భక్తులకి తీవ్ర గాయాలు. ఈ విషయాన్ని తెలియాలంటే కనుక వీడియో కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలా మందికి తెలియజేసిన అవుతాం. అదేవిధంగా తిరుమలలో ఎందుకంత ప్రమాదం జరిగింది, భక్తులకు ఎందుకు అంత తీవ్ర గాయాలు తగిలాయనే విషయాలు మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, తిరుమల శ్రీవారిని భక్తులు సుదూర ప్రాంతాల నుంచి వచ్చి దర్శించుకుంటారు. గంటల కొద్దీ క్యూ లైన్లలో వేచి ఉంటారు. ఇటీవల ఏపీలో అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం కూడా భక్తులకు ఎక్కడ కూడా ఇబ్బందులు కలగకుండా చర్యలు తీసుకోవాలని ఆదేశించింది. అయితే సామాన్య భక్తుల టార్గెట్గా చర్యలు తీసుకోవాలని అదేవిధంగా టీటీడీ సూచించింది. ఈ క్రమంలో టీటీడీ కూడా తిరుమలకు వచ్చే భక్తులకు ఇబ్బందులు కలగకుండా చర్యలు తీసుకుంటున్నారు. అయితే ఇటీవల టీటీడీకి తెలంగాణ నుంచి వచ్చే భక్తులకు రాజకీయ నాయకులు ఇచ్చే సిఫారసుల విషయంలో కీలక నిర్ణయం తీసుకుంది. మార్చి 24 నుంచి సిఫారసు లెటర్లను అనుమతిస్తామని టీటీడీ ఇటీవల ఓ ప్రకటనలో వెల్లడించింది. సమ్మర్లో తిరుమలకు భక్తులు భారీగా వస్తుంటారు. అందుకే తిరుమలలో టీటీడీ ప్రత్యేకమైన ఏర్పాట్లను కూడా చేసింది. అయితే తాజాగా ఆధ్యాత్మిక ప్రదేశంలో భక్తులు కొట్టుకున్న ఘటన ప్రస్తుతం వార్తలలో నిలిచింది. తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాల నుంచి కొంతమంది భక్తులు తిరుమల శ్రీవారి దర్శనానికి వచ్చారు. అయితే క్యూ లైన్లో కూర్చునే విషయంలో మధ్య గొడవ జరిగింది. తొలుత మాటల యుద్ధం, అది కాస్త కొట్టుకోవడం వరకు వెళ్ళింది. ఒక వ్యక్తి తన చేతిలో ఉన్న గాజు గ్లాసుతో మరో వ్యక్తి తల మీద కొట్టాడు. దీంతో తీవ్ర గాయమైంది. వెంటనే టీటీడీ విజిలెన్స్ అధికారులు రంగంలోకి దిగారు. గాయపడిన వ్యక్తిని తిరుమలలో అశ్విని ఆసుపత్రికి తరలించారు. అయితే తమ పిల్లాన్ని బలవంతంగా నెట్టేశారని, ఇదేమిటని ప్రశ్నిస్తే గొడవకు దిగారని దాడి చేసిన భక్తులు చెబుతున్నాడు. అయితే ఈ క్రమంలో పోలీసులు అక్కడ విచారణ చేపట్టారు. సీసీ కెమెరాను పరిశీలిస్తున్నారు. గాయపడిన వ్యక్తికి ప్రాణాపాయం లేదని, తలకు మాత్రం బలమైన గాయమైనట్లు వైద్యులు తెలిపారు. అయితే ఈ ఘటనతో మిగతా భక్తులు ఆందోళనకు గురయ్యారు. దేవుడి దగ్గరకు వచ్చి ఎలాంటి పనులు చేయడం ఏంటని భక్తులు మండిపడుతున్నారు. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా టీటీడీ చర్యలు చేపట్టాలని కోరుతున్నారు. Thank for watching friends.